అందరికీ మిత్రుడు దేవప్రసాద్ పేరు జ్ఞాపకార్థం ఈ క్రికెట్ టోర్నీ జిల్లా స్థాయి జర్నలిస్ట్ నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. ఈ టోర్నీలో ఇరు జిల్లాలు, రెండు జిల్లాలు, ఉమ్మడి జిల్లాల అభ్యర్థి జర్నలిస్ట్ అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాము.
జర్నలిస్ట్ మిత్రులందరికీ స్వాగతం. అనంతపురం జిల్లాలో ఈ నెల 17వ తారీఖు నుంచి ఆర్డిటి మైదానం నందు press club committee, Andhra Pradesh working journalist union రెండు సంయుక్తంగా జిల్లా స్థాయి జర్నలిస్టుల క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్ ఐపీఎల్ స్టైల్లో 20-20 క్రికెట్ కలర్ డ్రెస్సుల్లో టోర్నమెంట్ జరుగుతుంది. టోర్నమెంట్లో పాల్గొనే జర్నలిస్టులందరికీ ఫ్రీగా భోజనం పెడతాం. 4 రోజుల పాటు ఈ టోర్నమెంట్ జరుగుతుంది. ఈసారి ఈ టోర్నమెంట్ యొక్క విశిష్టత ఏంటంటే, మన మిత్రుడు సీనియర్ జర్నలిస్ట్ తేజ ప్రసాద్ మరణించినాడు కాబట్టి తేజ ప్రసాద్ పేరు మీద టోర్నమెంట్ విజేతలకి ట్రోఫీలు ఇవ్వడం జరుగుతుంది. ఈ టోర్నమెంటే తేజ ప్రసాద్ మెమోరియల్ జిల్లా స్థాయి వర్కింగ్ జర్నలిస్టుల క్రికెట్ టోర్నమెంట్. ఇది వరుసగా 4 రోజుల పాటు 17వ తారీఖు నుంచి 21 వరకు జరుగుతుంది. తేజ ప్రసాద్ ఈ ప్రెస్ క్లబ్ కానీ ఈ జిల్లాలో జర్నలిస్టుల సంక్షేమంలో, జర్నలిస్టుల సహకారంలో తేజ ప్రసాద్ చేసినటువంటి సేవలు, ఆయన చేసినటువంటి ఈ ప్రెస్ క్లబ్కి ఆయన చేసినటువంటి గుర్తుగా ఈ ఏడాది తేజ ప్రసాద్ పేరు మీద ఈ టోర్నమెంట్ జరపాలని చెప్పి press club committee, Andhra Pradesh working journalist union సంయుక్తంగా, జర్నలిస్ట్ డెవలప్మెంట్ సొసైటీ సంయుక్తంగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. నేను అప్పీల్ చేస్తూ ఉన్నాను, జర్నలిస్టు మిత్రులందరూ ఉమ్మడి అనంతపురం జిల్లాలో 14 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి జర్నలిస్టు మిత్రులందరూ ఈ టోర్నమెంట్లో పాల్గొనవలసిందిగా, అందరూ ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా, చిన్న పత్రికలు, యూట్యూబ్ ఛానల్స్, సబ్ ఎడిటర్లు అందరూ కూడా పాల్గొని తేజ ప్రసాద్ పేరు మీద జరిగే ఈ టోర్నమెంట్లో అందరూ పాల్గొనవలసింది ఆహ్వానిస్తూ, ఈ టోర్నమెంట్ని అందరూ చేయి చేయి కలిపి యూనియన్లకు అతీతంగా జరుగుతుంది ఇది. అంటే తేజ ప్రసాద్ పేరు మీద అందరం కలిసి ఒక కుటుంబం మాదిరిగా ఈ టోర్నమెంట్ జరపాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అందరూ సహకరించవలసిందిగా, సహకరించడం అంటే అందరూ పాల్గొనాలి. టీముల వారీగా ఈ టోర్నమెంట్లో పాల్గొని ఈ తేజ ప్రసాద్ టోర్నమెంట్ని విజయవంతం చేయవలసిందిగా మీ అందరికీ కోరుతా ఉన్నాను. వర్కింగ్ జర్నలిస్ట్ అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను.